Hi hello friends, welcome back to the my channel villagepilla24. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి, మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ వర్క్ అయితే జరుగుతూ ఉంది. మా ఇంటి ముందరే ఫ్రెండ్స్, ఇది కాలువలో అయితే వర్క్ జరుగుతుంది. ఏం వర్క్ అంటే ఇది కరువు పని అంటారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే కరువు పని చేస్తున్నారు. దీన్నే 100 రోజుల పని కూడా అని చాలామంది అంటారు. సో ఇక్కడ 100 రోజుల పని అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. మొత్తం ఆ కాలువ అంతా అయితే క్లీన్ చేశారు. నేనైతే మిద్ది పైన వచ్చాను ఫ్రెండ్స్, బట్టలన్నీ ఆరేద్దాం అని అయితే వచ్చాను. చూడండి ఎన్ని బట్టలు ఉతికాను ఈరోజు అయితే. ఫుల్ ఎర్లీ మార్నింగ్ 5:30కి అయితే ఈరోజు లేసాను ఫ్రెండ్స్. ఇంకా మిషన్ అయితే వేసేసాను. సో అందరి బట్టలు అయితే ఈరోజు ఉతికేసాను. ఫుల్ మిద్దంతా నిండిపోయింది ఈరోజు బట్టలతో. ఫెస్టివల్ అయినప్పటి నుంచి అస్సలు వాష్ చేయలేదు ఫ్రెండ్స్ బట్టలు అయితే. ఫెస్టివల్కి ఒక 2 డేస్ ముందు అయితే వాష్ చేశాను. ఇంకా అప్పటి నుంచి అస్సలు వాష్ చేయలేదు. అందువల్ల ఫుల్ బట్టలు అయితే పడిపోయాయి. బాబువే ఎక్కువ అయితే ఉన్నాయి దీంట్లో. సో ఇంకా సర్ఫ్ ప్యాకెట్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్ ఇంట్లో. మా తమ్ముడికి చెప్తానే ఉన్నాను, సర్ఫ్ తీసుకురా తీసుకురా అంటే వాడు తీసుకొస్తాను తీసుకొస్తానని నిన్న అయితే తీసుకొచ్చాడు. సో నిన్న తీసుకొచ్చాడు కాబట్టి ఇవాళ నేనైతే మొత్తం ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. చూడండి, అస్సలు గ్యాపే లేదు, మొత్తం వేసేసాను. మిద్దంతా ఈరోజు బట్టలే ఫుల్ మా ఇంట్లో. ఇంకా ఈ పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఈ పని అయిపోగానే నేనైతే కిందకు వచ్చేసి టిఫిన్ అయితే రెడీ చేసేసి బాబుకైతే తినిపించేసాను. ఇంకా ఇక్కడైతే చూడండి, అమ్మా నాన్న అయితే హైదరాబాద్ వెళ్తున్నారు ఫ్రెండ్స్. ఇద్దరు రిసెప్షన్ అయితే ఉంది. సో ఆ రిసెప్షన్కి అయితే ఇద్దరు బయలుదేరుతున్నారు. రైల్వే స్టేషన్ దగ్గరకు అయితే వెళ్ళి ఇంకా ట్రైన్ ఎక్కి హైదరాబాద్కి అయితే వెళ్తారు. నన్ను కూడా రమ్మని పిలిచింది మా అమ్మ హైదరాబాద్కి. సో నేను రానని చెప్పాను. సో అమ్మ నాన్న ఇద్దరే వెళ్తున్నారు. పెద్దనాన్న మనవరాల రిసెప్షన్ అంట ఫ్రెండ్స్. సో అక్కడికైతే వెళ్తున్నారు. ఇంకా మా అమ్మ అయితే ఫస్ట్ టైం కదా హైదరాబాద్కి వెళ్ళడం. ఇంకా మా నాన్న అయితే మొత్తం చూపించుకొని వస్తానని చెప్పారు. ఇంకా వచ్చిన తర్వాత కూడా నేను వీడియో తీస్తాను ఫ్రెండ్స్. మా అమ్మ ఏమేమి చూసేసి వచ్చింది, ఇంకా ఏమేమి తీసుకొస్తుంది, రిసెప్షన్ ఎలా జరిగింది మొత్తం అయితే చెప్తుంది కదా. సో నేను ఆ వీడియో కూడా ఖచ్చితంగా చేస్తాను. నేనైతే బ్యాంగిల్స్ తీసుకురమ్మని చెప్పాను హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. నేనైతే ఇంకా మొత్తం వర్క్ అంతా చూసుకొని బయట అయితే అలా నైట్ టైం అయితే కూర్చొని ఉన్నాను. ఇక్కడైతే చూడండి, మా తమ్ముడైతే కాల్ చేసి ఇచ్చాడు మా బాబాయ్కి. మా తాత కాల్ చేసేయమంటే సో కాల్ చేసి ఇచ్చాడు మా తాతకి. కాల్ మాట్లాడేసి ఇంకా మా బాబు, మా తాత, తమ్ముడు ముగ్గురు అయితే నమాజ్కి వెళ్తున్నారు, ఇషా నమాజ్కి.
నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూడండి ఫ్రెండ్స్, మొన్న ఈ మధ్య ఒక 2 డేస్ ముందు videos అయితే పోస్ట్ చేశాను కదా, వడ్లు అయితే ఆరేసున్నాము, బాగా ఆరాలి, ఆరిన తర్వాత ఇంట్లో అయితే స్టోర్ చేసుకుంటామని. సో ఆ వడ్లు అయితే ఆరిపోయాయి ఫ్రెండ్స్ 2 డేస్ బాగా ఎండలో. ఇంకా వాటిని అయితే తూర్పాన అయితే ఎత్తుతూ ఉన్నారు. ఈరోజు ఒక ఆమెకైతే చెప్పేసాము, మా ఊర్లో ఉండే ఆమెకి తూర్పాన పట్టడానికి. సో ఆమె అయితే తూర్పాన పడుతుంది ఫ్రెండ్స్. ఈరోజు తూర్పాన మొత్తం పట్టేసిన తర్వాత ఇంకా బస్తాలకు అన్నీ వడ్లు అయితే వేసేసి ఇంట్లో అయితే స్టోర్ చేసేస్తాం. సో ఇప్పుడే అయితే స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్ తూర్పాన పట్టడం. ఇంకా మొత్తం అయితే పట్టే లోపల కొంచెం టైం అయితే పడుతుంది. సో మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని అయితే వాచ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరన్నా నా videos చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి videos చేయాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా తూర్పాన అయితే పడతా ఉన్నారు ఆంటీ, చూడండి ఎలా పడుతున్నారు. సో గాలి కూడా బాగానే వస్తుంది ఫ్రెండ్స్, ఈ గాలి వల్ల ఇంకా త్వరగా త్వరగా అయితే అయిపోతుంది. నేను ఇంకా ఈ వీడియోలోనే బస్తాలకి వేసేది, ఇంకా బస్తాలంతా లోపల పెట్టేది మొత్తం అయితే మీకు ఈ వీడియోలోనే షేర్ చేసేస్తాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని అయితే చూసేయండి. ఎంతమంది నా videos చూస్తున్నారు, ఎలా ఉన్నాయి నా videos, ఇంకా ఎలాంటివి చేయాలనేది కామెంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నా షార్ట్స్ అయితే ఫుల్గా పోతూ ఉన్నాయి, పర్వాలేదు. లాంగ్ videos అయితే అస్సలు రీచ్ అవ్వట్లేదు ఫ్రెండ్స్, ఎందుకు రీచ్ అవ్వట్లేదు కూడా తెలియట్లేదు. సో బహుశా నా తమ్నైల్స్ అయితే సరిగా లేవనుకుంటున్నాను. చాలామంది కూడా అదే మాట చెప్పారు, తమ్నైల్స్ సరిగా చేయట్లేదు అని. సో నాకు వచ్చినట్టుగా అయితే చేశాను ఫ్రెండ్స్, ఇంకా నా వల్ల అయితే అవ్వట్లేదు, ఏదో అలా అలా వచ్చింది నేను చేసి పెడుతున్నాను తమ్నైల్స్. సో మీరైతే వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్ నా videos అయితే. ఇంకా బయట వెళ్ళినప్పుడు బయట videos కూడా నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఇంకా ఆంటీ అయితే చీపురు తీసుకురమ్మన్నారు నన్ను, ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళి టెంకాయ చీపురు అయితే పట్టుకొస్తున్నాను. ఇంకా అక్కడ చూడండి ఆవు అయితే మా ఇంటి ముందర వాళ్ళది ఆవు ఇది. ఇక్కడ కైల్లోనే అయితే కట్టేస్తున్నారు ఫ్రెండ్స్, గడ్డి తింటుందని. సో ఆవు అయితే అక్కడ నిలబడిపోయిందని నేనైతే కాసేపు ఆగిపోయాను. ఆ ఆంటీని తరుము తరుము అని చెప్తే ఇంకా తరిమేసింది ఆంటీ. తరిమిన తర్వాత నేనైతే తీసుకెళ్ళి ఇంకా ఆ చీపురుని అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. అది పొడుస్తుంది ఆవు, అందుకోసం నాకైతే భయం ఫ్రెండ్స్ పోవడానికి. ఆ ఆంటీని కూడా ఒకసారి అయితే పొడవడానికి పోయిందంట ఆవు, నాకు చెప్పారు ఆంటీ. ఇంకా ముందర తూర్పాన ఎత్తిన చెత్త ఉంటుంది కదా, ఆ చెత్త అయితే ఒక పక్కకైతే తోసుకుంటా ఉన్నారు.
ఏ సైడ్ వస్తే ఆ సైడ్ అయితే ఆంటీ తిరుగుతూ అటు ఇటు ఇంకా తూర్పాన అయితే పడుతూ ఉన్నారు. ఒక టోటల్గా ఒక 5 బస్తాలు వస్తాయో 4 బస్తాలు వస్తాయో ఫ్రెండ్స్ ఇవి నాకు తెలిసి. ఇంకా నేనైతే చూడండి చేతిలో పట్టుకొని కింద అయితే వేస్తూ ఉన్నాను వడ్లు. సో ఫ్రెండ్స్ ఇంకా వడ్లు అయితే తూర్పాన పట్టడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఆంటీ అయితే వెళ్ళి గోతం పట్లు అయితే తీసుకురమ్మంది. సరే అని ఇంకా నేను ఖాళీ గోతం పట్లు అయితే తీసుకొచ్చేసాను. మొన్న పొలానికి యూరియా పాస్పేట్ అవి చల్లారు కదా, ఆ గోతంలే బాగా వాష్ చేసేసి అమ్మ ఎండకైతే ఆరబెట్టేసి మొత్తం కట్ అయితే పెట్టింది. ఇంకా ఆ గోతంలోనే ఈ వడ్లు అయితే మళ్ళీ స్టోర్ చేసుకుంటా ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా తూర్పాన పట్టిన వడ్లని నేను పట్టుకుంటా ఉంటే ఇంకా ఆంటీ అయితే వడ్లు వేసేసారు బస్తాల్లోకి. ఫ్రెండ్స్ మీరు మా పొలం videos చూడకపోయి ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా పొలం videos అయితే నేను స్టార్టింగ్ నాట్లు వేసినప్పటి నుంచి ఇప్పుడు వడ్లు వచ్చే వరకు అయితే మీతో videos అయితే షేర్ చేస్తూనే వచ్చాను. సో ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. ఇంకా మా హస్బెండ్తో కలిసిన videos అయితే ఒక 6 months back videos అయితే చూడండి. మా హస్బెండ్తో అయితే నా వ్లాగ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్, అవి కూడా చూడండి, వాచ్ చేయండి. ఇంకా చాలా చోట్ల అయితే తిరిగాము మా హస్బెండ్తో నేను. సో అలా చాలా videos అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండ్ కువైట్ నుంచి తీసుకొచ్చిన సామాన్లని, కువైట్ చాక్లెట్స్ అని ఇలా చాలా videos అయితే చేస్తున్నాను నా ఛానల్లో. వాచ్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి ముందు videos అయితే. సో ఇప్పుడైతే నేను ప్రజెంట్ ఎక్కడ వెళ్ళట్లేదు కాబట్టి ఇంట్లో అలా చిన్నగా కొన్ని కొంచెం కొంచెం వీడియో అయితే తీసి పెడతా ఉన్నాను. డైలీ ఏదో ఒకటి లాంగ్ వీడియో పోస్ట్ చేయాలి కదా, ఇంకా వాచ్ టైం కూడా రావాలి ఛానల్కి. సో అందుకోసం నేను ఈరోజు ఈ వీడియో అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా బస్తాలకైతే వేసేసారు ఫ్రెండ్స్ చూడండి. ఇంకా మా తమ్ముడు కూడా వచ్చాడు. మా తమ్ముడు కూడా ఇంకా కాసేపు అయితే బస్తాలు అయితే పట్టుకున్నాడు ఫ్రెండ్స్. ఇంకా ఆంటీ అయితే వేసేసింది. ఇంకా మా బాబు అయితే ట్రాక్టర్ దగ్గర దగ్గరికి పిలుచుకెళ్ళు పిలుచుకెళ్ళు అంటా ఉన్నాడు. ఆ ట్రాక్టర్ అక్కడ పొలంలో పెట్టినప్పటి నుంచి రోజు వాడైతే ట్రాక్టర్ దగ్గర తీసుకెళ్ళు తీసుకెళ్ళు అంటా ఉన్నాడు ఈవినింగ్ అయితే. సో ఇక్కడైతే చూడండి ఈ ఆవు దూడతో అయితే ఆడుతూ ఉన్నాడు బాబు.
ఇంకా ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కోతులు అయితే పరిగెత్తుతూ ఉన్నాయి. వెనకింటి నుంచి సేమియా ప్యాకెట్ అయితే ఒకటి తీసుకొచ్చేసింది ఒక కోతి. ఇంకా ఆ కోతిని చూసి మిగతా కోతులు అయితే ఒక్కొక్కటిగా పరిగెత్తుతూ ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే మొత్తం అయితే టైట్ చేస్తూ ఉన్నారు బస్తాలన్నీ. ఒక యూరియా బస్తాలు అయితే మొత్తం ఒక 9 బస్తాలు అయ్యాయి ఫ్రెండ్స్. నార్మల్గా అంటే ఇంకా మొత్తం ఒక 4 బస్తాలు అయితే అవుతాయి ఫ్రెండ్స్ 100 కేజీలవి. ఇంకా ఆంటీ అయితే చిన్నగా తీసుకెళ్ళి మా ఇంట్లో ఇంకా స్టోర్ రూమ్లో అయితే మొత్తం బస్తాలను అయితే వేసేస్తూ ఉన్నారు. ఇంకా రేపైతే పొలం దగ్గర కొంచెం వరి అయితే ఉందంట ఫ్రెండ్స్ కోయాల్సింది. ఇంకా రేపు అక్కడ వెళ్ళి ఈ ఆంటీ అయితే ఆ కొంచెం వరి అయితే కోసేస్తారు. తేమ ఎక్కువ ఉన్నిందంట పొలంలో మిషన్ కోసేటప్పుడు. ఇంకా అక్కడ వెళ్ళలేదు మిషన్ దిగబడిపోతుందని. సో అదైతే బ్యాలెన్స్ ఉండిపోయింది. ఇంకా అక్కడికైతే వెళ్ళి రేపు ఆ పొలాన్ని అయితే కోసేసి ఇంకా వడ్లు కూడా ఎండబెట్టి మొత్తం అయితే చేస్తారు. అవి ఒక 2 బస్తాలు అయితే అవుతాయంట. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా బస్తాలన్నీ అయితే స్టోర్ రూమ్లో స్టోర్ చేసాము. ఇంకా బాబు అయితే ట్రాక్టర్ దగ్గరికి పిలుచుకెళ్ళు పిలుచుకెళ్ళు అంటా ఉంటే ఇంకా ట్రాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇక్కడ చూడండి కోతులు అయితే ఫుల్ ఉన్నాయి, ట్రాక్టర్ పైన ఆడుతూ ఉన్నాయి. ఇంకా మేమైతే రాళ్ళతో కొడతా ఉన్నా అవైతే పోలేదు ఫ్రెండ్స్, ఇంకా మా పైకే వస్తూ ఉన్నాయి. అందుకని భయపడి పొద వెళ్ళిపోదామని బాబునైతే పిలుచుకొని వచ్చేసాను నేను. ఇంకా లాస్ట్లో కొంచెం వడ్లు అయితే ఉన్నాయి, ఆ వడ్లను అయితే తూర్పాన వేసేసింది. ఇంకా ఇక్కడైతే చూడండి మా ముగ్గురు తమ్ముళ్ళు అయితే కూర్చొని బాతాఖాని అయితే కొడతా ఉన్నారు. ఇంకా మా అత్తమ్మకి ఫుల్ ఫీవర్ హెడేక్ ఉందంట. సో మా తమ్ముడిని అడిగి ఒక ఆకు అయితే కోసుకురమ్మని చెప్పింది. మా ఇంటి ముందరే ఉంది ఫ్రెండ్స్ ఈ ఆకు. నీళ్ళల్లో వేసి ఇంకా ఆవిరైతే పట్టుకుంటారంట. వేడి నీళ్ళల్లో వేసి బాగా కాగబెట్టి హెడేక్ ఉన్నా జలుబు ఉన్నా తగ్గుతుందంట. సో ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.